కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతున్న వై సాయి ప్రసాద్ రెడ్డితో Star9 News కర్నూలు జిల్లా ప్రతినిధి.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఈరోజు మన వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సాయి ప్రసాద్ రెడ్డితో మనం ఉన్నాం. ఇక్కడ ప్రజలు ఎలా స్వీకరిస్తున్నారు?
పనులు చేసేదానికే ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. అది కాకుండా నాన్ లోకల్ లోకల్ వచ్చింది అంటే చాలా ఇబ్బంది అవుతుంది. నేను అనేది ఏమంటే మన లోకల్లోనే ఉండాలి. ఎవరైనా ఏ అభ్యర్థి అయినా కూడా మన లోకల్ అభ్యర్థి ఉండాలి. కానీ
ప్రజలకి ఎల్లవెల్ల అందుబాటులో ఉండాలి.
ఏది ఉన్నా ఎక్కడి నుంచో వచ్చేసి నిలబడి ఖచ్చితంగా మాట్లాడే పరిస్థితులు వచ్చాయి రాజకీయాల్లో. ఆల్రెడీగా ఆయన అఫిడవిట్లో కూడా చూపించుకున్నాడు, 2 కేసులు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు మాకు అవసరం లేదు ఆ రోజు అనేది కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. పరిస్థితిలో కన్జ్యూమర్ కోర్టుకు చాలామంది పోయారు, ఆ కేసులు ఉన్నాయి, ఆ కోర్టు ద్వారా డబ్బులు వసూలు చేసుకున్నాడు. ఆ పరిస్థితి ఏంది?
అలాంటి సిచ్యువేషన్లో ఈ నియోజకవర్గానికి అంత డెవలప్ చేస్తా.
ఇదంతా వ్యాపార పరంగా కూడా వ్యాపారం చేస్తూ ఉంటారు.
అవును సార్.
నెల్లూరులో ఏవో కేసులు ఉన్నాయి, ఏమో రకరకాలుగా వీళ్ళ మీద వ్యాపారం రీత్యా ఉన్నాయి. మన ఫ్యామిలీలో కూడా 14 years industry, 14 years Chandrababu, 40 years industry ఏం చేశాడు?
గతంలో వాళ్ళు కూడా ఏం చేయలేదు, ఏం చేయలేదు.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆ రోజుల్లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇచ్చినారు. భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇచ్చినారు గుంతకల్ దగ్గర. రాజశేఖర రెడ్డి గారు గుంతకల్ దగ్గర ఇచ్చినారు, ఉరుకుంద దగ్గర ఇచ్చినారు ఉన్నప్పుడు.
అవును సార్.
అప్పుడు 20 ఏళ్ళు అయింది ఆయన పనిచేసి. ఇప్పుడు జనాభా పెరిగింది, మళ్ళీ చేయొద్దు. ఇంక అన్ని కార్యక్రమాలు కూడా 65,000 కోట్ల పైన పైసలు అవుతుంది. మరి ఈ సూపర్ 6కి ఎక్కడ తేవాలి డబ్బులు? ఉండే ఆదాయం లేదు మనకు రాష్ట్రంలో.
అంటే ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తారని ప్రజలు నమ్ముతారా సార్? గతంలో కొన్ని చేయలేదని అంటున్నారు.
ఎట్లా నమ్ముతారు? పోయినసారి రైతు భరోసా, రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు పోయినసారి. ఆసరా వాళ్ళకి రుణమాఫీ చేస్తా అన్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు.
అవును.
ఏమన్నా ఏమి చేయలేదు. 600 హామీలు ఇచ్చినాడు. మేనిఫెస్టో ఆన్లైన్లో లేకుండా పోయింది. ఒకటే చెప్తా ఉన్నా, సూపర్ 6 అనేది అసాధ్యమైంది కాదు, సాధ్యమైంది కాదు, అసాధ్యమైంది. ఎందుకంటే ఇప్పుడు ఈ స్కీములకే డబ్బులు లేవు. ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి చేయగలుగుతా ఉన్నారు.
అవును సార్.
70,000 కోట్లు అవుతుంది.
70,000 ఏది ఆగినా కూడా జనాభా ఆగేది కాదు.
అక్కడ కాలనీ వాసులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది సార్. మేము కూడా
ఇప్పుడు ఈ ఏరియా డెవలప్ అవుతా ఉన్నారు కాబట్టి ప్రాబ్లం లే, అంతా బయటకు వచ్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ పరిస్థితులు ఉండు, ఎందుకంటే అప్పట్లో ఉండే ఇప్పుడు పరిస్థితులు ఉండవు. ఎందుకంటే అన్ని రకాలుగా ఆలోచన చేస్తారు జనాలు కూడా. ఇవన్నీ కూడా ఉన్నాయి.
త్రాగునీరు, సాగునీరు సమస్య త్వరలో తీరుస్తామని చెప్పేసి మేమందరం కూడా చెప్పారు.
ఈ జనం ఇంపార్టెంట్.
అలాగే ఈ యొక్క పట్టణంలో మెజార్టీ అనేది నేను నిర్ణయించను, ప్రజలే నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి స్వయంగా వారు తెలిపారు. Star9 News జిల్లా.